హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనము కీమా ముట్టీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కీమాను తీసుకోవాలి. ఒక జార్లో ఒక కప్పు కీమా వేయాలి. ఒక 3 పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేయాలి. ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేయాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి, ఒక స్పూను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, దానికి తగినంత ఉప్పు, ఒక స్పూన్, టేస్ట్కి తగినంత. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. కొన్ని పుట్నాలు వేసుకోవాలి. కొంచెం ధనియాలు, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేయాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వాటర్ అద్దుకొని ఇట్లా రౌండ్గా ముద్దలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ లాగా చేసుకొని ఇప్పుడు మనము దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి నూనెలో బాగా. ఇలా నాకు 15 నిమిషాలు పట్టిందండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఎంతో రుచికరమైన కీమా ముట్టిలు రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.